అందరికీ నమస్కారం. ఒక మనిషి మరణించిన తర్వాత జరిగే పరిస్థితులు ఎలా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక మనిషి చనిపోయాడు. ఆ ఇంట్లో ఆవేదన, కేకలు, ఎక్కడ చూసినా బాధ. బంధువుల దగ్గర అందరూ గుమిగూడిపోతారు. అందరి కళ్ళల్లో ఒకటే, ఇక వాడిని మళ్ళీ చూడలేమనే షాక్. మొదటి రోజు అదే చివరి వీడుకోలు, కన్నీళ్ళు, మంత్రాలు, సమాధి. ఆ సమయంలో ప్రతి ఒక్కరి హృదయం భారంగా ఉంటుంది. కానీ సాయంత్రం వరకు కొందరు కడుపు నింపుకొని వెళ్ళిపోతారు. పది రోజుల తర్వాత ఇంట్లో రద్దీ తగ్గిపోతుంది. బంధువులు ఒక్కొక్కరుగా తమ తమ జీవితాల్లోకి వెళ్ళిపోతారు. దగ్గరి వాళ్ళే ఫోటో చూసి బాధపడతారు. కానీ ఇంట్లో పనులు మామూలు రొటీన్లోకి తిరిగి వస్తాయి. ఒక నెల తర్వాత వాడిన వస్తువులు, బట్టలు సర్దేస్తారు. మాటల్లో వాడి పేరు వస్తూ ఒక నిశ్శబ్దం. కన్నీళ్ళు వస్తాయి. కానీ కాసేపటికి మళ్ళీ కూరగాయలు, బిల్లులు, పిల్లలు, స్కూల్ ఫీజులు గురించి మాట్లాడతారు. ఆరు నెలల నుండి సంవత్సరం తర్వాత జీవితానికి కొత్త అలవాట్లు ఏర్పడతాయి. వాడి లేకపోయినా మెల్లగా మనసు అంగీకరిస్తుంది. ఫోటో దగ్గర దీపం వెలిగిస్తారు. కానీ గదిలో చప్పుళ్ళు, నవ్వులు తిరిగి మొదలవుతాయి. కొన్ని సంవత్సరాల తర్వాత కొత్త తరాలు పుడతాయి. వాడి పేరు కొంచెం కొంచెం తగ్గిపోతుంది. కొందరికి మాత్రమే జ్ఞాపకం, కానీ మిగతా వాళ్ళకి కేవలం ఒక ఫోటోలో ఉన్న ముఖం. చివరికి ఒక మనిషి పూర్తిగా జ్ఞాపకం అనే రూపంలో మాత్రమే మిగిలిపోతాడు. ఆ జ్ఞాపకం కూడా మనం చేసిన పనుల మీద ఆధారపడి ఉంటుంది. మంచివాడైతే ఆయన లాంటి వారు తిరిగి రారు అని, చెడ్డవాడైతే అదే సరైంది అని మర్చిపోతారు. మనిషి మరణం తర్వాత కొద్ది రోజులు మాత్రమే ప్రపంచం ఆగినట్టు అనిపిస్తుంది. కానీ కాలం ఆగదు. మిగిలేది ఒకటే, మనం చేసిన పనులు, చూపించిన ప్రేమ, వదిలిన ముద్ర.